భారతదేశంలో మొదట సూర్యోదయం జరిగే రాష్ట్రం ఏది? ఏ అస్సాం, B Arunachal Pradesh, C Nagaland, D Manipur. సరైన సమాధానం బి అరుణాచల్ ప్రదేశ్. మనిషి శరీరంలో అతిచిన్న ఎముక ఏది? A stapes, B femur, C tibia, D humerus. సరైన సమాధానం ఏ స్టెప్స్. శ్రీశైలం ఏ నది కొరలో ఉంది? ఏ గోదావరి, బి కృష్ణా, సి పెన్నా, డి తుంగభద్ర. సరైన సమాధానం బి కృష్ణా. మనిషి హృదయం నిమిషానికి సగటున ఎన్నిసార్లు మోగుతుంది? ఏ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ, బి సెవెంటీ నుంచి ఎయిటీ, సి నైంటీ నుంచి one hundred, D one hundred and twenty నుంచి వన్ హండ్రెడ్ అండ్ ఫార్టీ. సరైన సమాధానం బి సెవెంటీ టు ఎయిటీ. ఆంధ్రప్రదేశ్లో అతిపెద్ద జిల్లా ప్రాంతం పరంగా ఏది? ఏ కర్నూలు, బి అనంతపురం, సి విజయనగరం, డి గుంటూరు. సరైన సమాధానం బి అనంతపురం. మనిషి రక్తంలో ఎర్ర రక్తకణాలకు రంగు ఇచ్చేది? A melanin, B haemoglobin, C insulin, D glucose. సరైన సమాధానం బి హిమోగ్లోబిన్. భారతదేశంలో పత్తి ఉత్పత్తిలో ఒకటవ స్థానం కలిగిన రాష్ట్రం? A Maharashtra, B Punjab, C Gujarat, D Telangana. సరైన సమాధానం సి గుజరాత్. మనిషి శరీరంలో స్పెర్మ్ తయారయ్యే అవయవం? ఏ ప్రోస్టేట్ గ్రంథి, బి వృషణాలు, సి మూత్రపిండాలు, డి కాలేయం. సరైన సమాధానం బి వృషణాలు. గోదావరి నది ఉద్భవించే రాష్ట్రం? A Madhya Pradesh, B Maharashtra, C Odisha, D Telangana. సరైన సమాధానం బి మహారాష్ట్ర. గర్భాశయంలో బిడ్డ పెరిగే భాగం ఏది? A ovary, B fallopian tube, C uterus, D cervix. సరైన సమాధానం సి యూటెరస్. మనిషి శరీరంలో అతిపెద్ద గ్రంథి ఏది? ఏ థైరాయిడ్, బి కాలేయం, సి పిత్తాశయం, డి కిడ్నీ. సరైన సమాధానం బి కాలేయం.
అమరావతి ఏ రాజవంశానికి ప్రసిద్ధి చెందిన కేంద్రం? ఏ శాతవాహనులు, బి చాళుక్యులు, సి రేనాటి చోళులు, డి విష్ణుకుండినులు. సరైన సమాధానం ఏ శాతవాహనులు. మనిషి బిడ్డ గుండె ఎప్పుడు ఏర్పడటం ప్రారంభమవుతుంది? ఏ రెండు వారాలు, బి నాలుగు వారాలు, సి ఎనిమిది వారాలు, డి పన్నెండు వారాలు. సరైన సమాధానం బి నాలుగు వారాలు. భారతదేశంలో అత్యంత పొడవైన నది? ఏ గోదావరి, బి బ్రహ్మపుత్ర, సి గంగా, డి నర్మదా. సరైన సమాధానం సి గంగా. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పుష్పం ఏది? ఏ గన్నేరు, బి మల్లె, సి లిల్లీ, డి తులసి. సరైన సమాధానం బి మల్లె. మనిషి మెదడులో జ్ఞాపకశక్తికి ప్రధాన భాగం ఏది? A cerebellum, B medulla, C cerebrum, D thalamus. సరైన సమాధానం సి సెరెబ్రమ్. బొర్రా గుహలు ఏ జిల్లాలో ఉన్నాయి? A Vizianagaram, B Visakhapatnam, C Kurnool, D Nellore. సరైన సమాధానం బి విశాఖపట్నం. మనిషి శరీరంలో గర్భధారణ సగటు కాలం? ఏ టూ హండ్రెడ్ అండ్ ఎయిటీ రోజులు, బి టూ హండ్రెడ్ రోజులు, C one hundred and fifty రోజులు, D one hundred and twenty రోజులు. సరైన సమాధానం A two hundred and eighty రోజులు. భారతదేశంలో రాష్ట్రపతి భవన్ ఎక్కడ ఉంది? ఏ Mumbai, B Chennai, C New Delhi, D Kolkata. సరైన సమాధానం సి న్యూఢిల్లీ. మనిషి శరీరంలో ఎముకల సంఖ్య? A two hundred, B two hundred and six, C two hundred and ten, D two hundred and fifteen. సరైన సమాధానం B two hundred and six. ఆంధ్రప్రదేశ్లో ప్రసిద్ధ పులికట్ సరస్సు ఏ జిల్లాలో ఉంది? ఏ తూర్పుగోదావరి, బి శ్రీ పీకోట, సి నెల్లూరు, డి విశాఖపట్నం. సరైన సమాధానం సి నెల్లూరు. స్త్రీ శరీరంలో గర్భకణం ఎక్కడ ఏర్పడుతుంది? A uterus, B ovary, C cervix, D fallopian tube. సరైన సమాధానం బి ఓవరీ.
భారతదేశ తొలి మహిళా ప్రధాని ఎవరు? ఏ Pratibha Patil, B Indira Gandhi, C Sarojini Naidu, D Sushma Swaraj. సరైన సమాధానం బి ఇందిరాగాంధీ. మనిషి శరీరంలో ఇన్సులిన్ తయారయ్యేది? ఏ యకృత్తు, B kidney, C pancreas, D ఊపిరితిత్తులు. సరైన సమాధానం సి పాన్క్రియాస్. ఆంధ్రప్రదేశ్లో అతి పొడవైన నది? ఏ కృష్ణ, బి పెన్నా, సి వంశధార, డి గోదావరి. సరైన సమాధానం డి గోదావరి. మనిషి రక్తగ్రూపులను కనుగొన్న శాస్త్రవేత్త? ఏ Darwin, B Landsteiner, C Pasteur, D Watson. సరైన సమాధానం బి లాండ్స్టీనర్. అహోబిలం ఏ దేవుడికి ప్రసిద్ధి? ఏ శివుడు, బి శ్రీరాముడు, సి నరసింహస్వామి, డి వెంకటేశ్వరుడు. సరైన సమాధానం సి నరసింహస్వామి. గర్భధారణలో బిడ్డకు ఆహారం అందించే భాగం? A placenta, B ovary, C umbilical cord, D fallopian tube. సరైన సమాధానం ఏ ప్లాసెంటా. భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం ప్రాంతం పరంగా? ఏ కర్ణాటక, బి మహారాష్ట్ర, సి రాజస్థాన్, డి మధ్యప్రదేశ్. సరైన సమాధానం సి రాజస్థాన్. మనిషి శరీరంలో విటమిన్ డి ఉత్పత్తికి అవసరమైనది? ఏ నీరు, బి సూర్యకాంతి, సి ప్రోటీన్, డి కార్బోహైడ్రేట్స్. సరైన సమాధానం బి సూర్యకాంతి.